ఒకప్పుడు ఒక చిన్న గ్రామంలో శివునికి మహాభక్తురాలైన మహిళ ఉండేది. ప్రతిరోజు ఆమె శివలింగం వద్ద పూజలు చేసి పుష్పాలు సమర్పించి ధూపదీప నైవేద్యాలతో శివుణ్ణి పూజించేది. ఒకరోజు రాత్రి మహిళ నిద్రలో ఉండగా శివుడు ఆమెకు కలలో కనిపించి, రేపు నేను మీ ఇంటికి వస్తాను అని చెప్పారు. ఆ మాట విన్న ఆమె ఆనందానికి అవధులు లేకుండా పోయింది. వెంటనే నిద్రలేచి శివుణ్ణి ఎలా స్వాగతించాలో ఆలోచించడం మొదలుపెట్టింది. మరుసటి రోజు ఉదయాన్నే లేచి ఇంటిని పూర్తిగా శుభ్రం చేసి శివుడి స్వాగతం కోసం ఒక అందమైన ఆసనాన్ని కూడా ఏర్పాటు చేసింది. ఎన్నో రకాల పిండి వంటలు, పండ్లు అన్నీ ఎంతో శ్రద్ధగా తయారు చేసి భగవంతుని రాక కోసం ఉత్సాహంగా తలుపు దగ్గర ఎదురుచూస్తుంది. అదే సమయంలో పూర్తిగా చిరిగిపోయిన దుస్తులతో ఒక భిక్షగాడు ఆమె ఇంటి ముందు నిల్చుని, అమ్మా, నాకు తినటానికి ఏదైనా ఇస్తారా అని కోరాడు. అయ్యో, శివుడు ఆతిథ్యానికి వచ్చే సమయమైంది. ఇదే సమయంలో ఈ భిక్షగాడు ఆకలిగా ఉందన్నాడు. ఆకలితో ఉన్న భిక్షగాన్ని అలాగే పంపడం మంచిది కాదని వెంటనే ఆమె వంటగదిలోకి వెళ్లి కొంత భోజనాన్ని తెచ్చి భిక్షగాడికి ఇచ్చింది. అయితే ఆ భిక్షగాడు, ఏంటమ్మా, అందరూ అన్నాన్నే ఇస్తున్నారు, మీ ఇంట్లో నుంచి పిండి వంటల వాసన గుమాయిస్తుంది, నాకు కూడా కొంచెం వడ్డించవచ్చు కదా అని అన్నాడు. ఆ మాటలు విన్న ఆమె తన కోపాన్ని తగ్గించుకొని ఆ భిక్షగాడిని ఇంట్లోకి తీసుకెళ్లి ఆహారాన్ని వడ్డించింది. అయితే ఆ భిక్షగాడు మర్యాద లేకుండా చాలా అసహ్యంగా భోజనాన్ని తింటున్నాడు. ఆ దృశ్యం చూసిన ఆమె తన కోపాన్ని ఆపుకుంది. భోజనం పూర్తయ్యాక భిక్షగాడు భగవంతుని కోసం ఏర్పాటు చేసిన అందమైన ఆసనంపై కూర్చొని తన శరీరాన్ని గోరటం మొదలుపెట్టాడు. ఈ దృశ్యం ఆమెకు మరింత కోపాన్ని కలిగించింది. అయినా కూడా తన కోపాన్ని నియంత్రించుకుంది. ఆ సమయంలో భిక్షగాడు ఒక్కసారిగా పెద్ద వెలుగుతో ఆమె చూస్తుండగానే శివునిగా మారి, ఈ రోజు నీ భక్తిని సహనాన్ని పరీక్షించాను. నువ్వు నీ కోపాన్ని గర్వాన్ని విడిచిపెట్టి నన్ను ప్రేమతో ఎంతో భక్తితో సేవ చేశావు. నీ ఇల్లు ఎప్పుడూ ఆనందం ఐశ్వర్యంతో నిండిపోతుంది అని చెప్పి మాయమయ్యాడు. ఈ కథలోని సందేశం ఏంటంటే, నిజమైన భక్తి అంటే కేవలం పూజలు చేయటం మాత్రమే కాదు, మన కోపం గర్వాన్ని పక్కన పెట్టి ప్రతి ఒక్కరిని ప్రేమతో చూడడమే నిజమైన భక్తి. ఇదే నిజమైతే ఓం నమఃశివాయ అని కామెంట్ చేయండి.